అందరికీ నమస్కారం. జూలై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తెలుగు పంచాంగం మరియు రాశిఫలాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం, మాసం ఆషాఢమాసం, పక్షం శుక్లపక్షం, వారం మంగళవారం, తిథి త్రయోదశి రాత్రి పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తరువాత చతుర్దశి ప్రారంభమవుతుంది. నక్షత్రం జ్యేష్ఠ తెల్లవారుజామున మూడు గంటల ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తరువాత మూల నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం శుక్ల రాత్రి పది గంటల ఐదు నిమిషాల వరకు. కరణం కౌలవ ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. తైతుల రాత్రి పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. ఈరోజు చంద్రుడు. నేటి శుభ సమయాలు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదు గంటల మూడు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. సంధ్యాకాలం సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. అమృతకాలం సాయంత్రం ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి ఏడు గంటల నలభై మూడు నిమిషాల వరకు. సూర్యోదయ సమయం ఉదయం ఐదు గంటల యాభై ఒక్క నిమిషంకి. సూర్యాస్తమయ సమయం. నేటి అశుభ సమయాలు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు. గుళిక కాలం రాత్రి పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషం నుంచి ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల వరకు. యమగండం ఉదయం తొమ్మిది గంటల ఆరు నిమిషాల నుంచి పది గంటల నలభై మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు మరియు రాత్రి పదకొండు గంటల పదిహేను నిమిషాల నుంచి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం ఏడు గంటల పదహారు నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు. నేటి పరిహారం హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. నేటి రాశి ఫలాలు.
మేషరాశి. వాణిజ్యంలో కొంత బలహీనత కనిపిస్తుంది. పాత ప్రణాళికల నుంచి లాభాలు పొందుతారు. ఉద్యోగులకు ప్రశంసలు లభిస్తాయి. సామాజిక గౌరవం పెరుగుతుంది. పరిహారం: చీమలకు పిండి పదార్థాలు పెట్టాలి. వృషభ రాశి. ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. పని ఒత్తిడిని నివారించాలి. ఒప్పందాలపై ఆలోచనాత్మకంగా ఉండండి. ప్రమాదకర పనులు దూరంగా ఉంచాలి. పరిహారం: శ్రీ శివచాలీసా పారాయణం చేయాలి. మిథున రాశి. కుటుంబంలో శుభవార్తలతో ఆనందం. వ్యాపార ప్రణాళికలపై జాగ్రత్త అవసరం. గౌరవాన్ని నిలుపుకోవాలి. నాయకత్వ సామర్థ్యం పెరుగు మెరుగవుతుంది. పరిహారం: సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి. కర్కాటక రాశి. కష్టపడి పనిచేయాల్సిన రోజు. అధికారులతో వాదనలు నివారించండి. బయటి సలహాల్ని పక్కన పెట్టండి. కొత్త పరిచయాలు ప్రయోజనకరంగా ఉంటాయి. పరిహారం: విష్ణుమూర్తికి పసుపు వస్త్రంలో నైవేద్యం పెట్టండి. సింహరాశి. కొత్త ప్రణాళికలు విజయవంతం. పెండింగ్ పనులు పూర్తవుతాయి. జీవిత భాగస్వామి మద్దతు లభిస్తుంది. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు. పరిహారం: రాగి పాత్రలో నీటితో సూర్యునికి అర్ఘ్యం సమర్పించండి. కన్యరాశి. కొత్త వాహనం కోరిక నెరవేరుతుంది. కుటుంబ సమస్యలు బయటికి చెప్పకండి. వైద్య ఫలితాల్లో ఉపశమనం. పని సల సకాలంలో పూర్తవుతుంది. పరిహారం: వినాయకుడికి నైవేద్యం సమర్పించాలి. తులారాశి. ధైర్యం పెరుగుతుంది. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రభుత్వ పథకాల ద్వారా లాభాలు. ఇతరుల పనిలో ఎక్కువ శ్రద్ధ ఉంటుంది. పరిహారం: గణేష్ చాలీసా పారాయణం చేయాలి. వృశ్చిక రాశి. వివాహ శుభవార్తలు లభిస్తాయి. సంప్రదాయాలకు ప్రాధాన్యత ఇస్తారు. పిల్లల ఆరోగ్యం పట్ల ఆందోళన. నమ్మకంతో పనులు చేపట్టాలి. పరిహారం: శివుడికి రాగి పాత్రలో నీరు సమర్పించాలి. ధనుస్సు రాశి. సృజనాత్మకత పెరుగుతుంది. సహోద్యోగుల మద్దతు లభిస్తుంది. వాగ్దానం నిలబెట్టుకుంటారు. కళా నైపుణ్యం మెరుగవుతుంది. పరిహారం: గోమాతకు బెల్లం తినిపించాలి. మకర రాశి. ధార్మిక ఆసక్తి పెరుగుతుంది. ఖర్చులు నియంత్రించాలి. పాత అప్పుల నుంచి నేర్చుకోవాలి. దూర ప్రయాణ సూచన. పరిహారం: శ్రీ మహావిష్ణువును పూజించాలి. కుంభరాశి. వ్యాపార లాభాలు మెరుగవుతాయి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. స్నేహితులతో విహారం అవకాశం ఉంది. గృహ సమస్యలు తొలగిపోతాయి. పరిహారం: హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి.
మీనరాశి ఖర్చులు అధికంగా ఉంటాయి. ఉద్యోగాల్లో కొన్ని అడ్డంకులు. అపరిచితుల నుంచి జాగ్రత్త. మాతృపక్షం నుంచి లాభాలు. పరిహారం: శ్రీ మహావిష్ణువుకి లడ్డూ నైవేద్యంగా సమర్పించాలి. రోజువారీ పంచాంగం మరియు దినఫలాల వివరణ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.